నమస్తే స్వాగతం అత్యంత గట్టిగా ఉంటుందో బండరాయిలో ఉంటుందో ఆ రోడ్డు తలక తగలడం వల్ల మనకి అత్యంత ప్రమాదకరం కాబట్టి అందరూ కోమకెళ్ళిపోయి కొన్ని రోజులు కూడా ఈ యొక్క రట్టణాలను సిక్కించిపోయి మొత్తం బ్రైన్ లోకి ప్రవేశించి మన యొక్క మనం సరిపోయే పరిస్థితి కూడా వస్తుంది కాబట్టి మన పైన చాలామంది కుటుంబ సభ్యులు అనగా మన భార్య పిల్లలు మన అక్క చెల్లెళ్ళు మన తల్లిదండ్రులు ఇతరత్ర కుటుంబ సభ్యులందరూ కూడా ఆధారపడి ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమైనా సరే వాళ్ళ యొక్క జీవన విధానం కోసం వాళ్ళ యొక్క జీవితం కోసం మనమందరూ కూడా మన పిల్లల కోసం మన హెల్మెట్ని ధరించాలి హెల్మెట్ ఉపయోగించుకుంటే మన యొక్క కుటుంబమే కాదు మన యొక్క దేశానికి మన రాష్ట్రానికి కూడా మనం అన్ని కూడా మంచి చేసినట్టు జరుగుతుంది ముఖ్యంగా ఎవరైతే టూ వీలర్స్ వాళ్ళు కూడా ఈ హెల్మెట్ ధరించడం అట్లాగే ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీగా పాటించాలి లైసెన్స్ కంపల్సరీ పాటించాలి ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి అట్లాగే కారు ఎవరైతే ఫోర్ వీలర్స్ ఉన్నారో వారు కూడా ఈ యొక్క ట్రీట్మెంట్ కూడా మనం ధరించాలి ప్రయాణం చేయాలి ఆ ట్రీట్మెంట్ వల్ల ఏమైతే ఏదైనా అనుకోక అనుకోక ఈ విధంగా ఈ యొక్క ప్రమాదం జరిగితే మన యొక్క స్టీరింగ్ కానీ మన యొక్క మన దేహానికి మన ఈ యొక్క గుండి పాటలు తగిలి మన యొక్క ప్రాణాన్ని విడిచే పరిస్థితి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ప్రజలందరూ ఈ రోజు ఈ యొక్క అవగాహన సదస్సు ర్యాలీని మీరు సజ్జనం చేసుకుని అయినా సరే ఎవరైతే హెల్మెట్లు మంచి హెల్మెట్ కొనుక్కోండి ప్రతి ఒక్కరు హెల్మెట్ ని ధరించి మీ యొక్క ప్రాణాన్ని కాపాడవని చెప్పి మేము కోరుకుంటాము మా పోలీస్ తరఫున సైకిల్ పోలీస్ తరఫున అట్లాగే ఒక మహత్తరమైన కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ అమరావతి వారు అత్యంత గౌరవ కోర్టు వారి యొక్క సంస్థల రాష్ట్రం మొత్తం ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషం ప్రతి ఒక్కరు దీన్ని ప్రస్తుతూ తప్పకుండా హెల్మెట్ హెల్మెట్ ధరించాల్సింది మరొకసారి ಮರೊಸರಿ ಮೇ ವಿಜ್ಞಾ ಹೆಲ್ಮೆಟ್ ಧರಿಸಿ ಹೆಲ್ಮೆಟ್ ಧರಿಸಿ ಧರಿಸಿ